ఏపీ రాజకీయాలు చాలా హాట్ గురు. అందులో పిఠాపురం వెరీ స్పెషల్. ఎందుకంటే ఇక్కడి నుంచే పవన్ కళ్యాణ్ పోటీ చేయడమే. ఈసారి ఎలాగైనా అసెంబ్లీలో అడుగు పెట్టేందుకు విరోచితంగా పోరాటం చేస్తున్నారు. అటు వైసీపీ నుంచి వంగ గీత కూడా తన వంతు కృషి చేస్తున్నారు. పోలింగ్ డేకు మిగిలింది కొద్ది రోజులే. ఇలాంటి టైంలో ఇక్కడి నుంచి గెలిచేందుకు వైసీపీ అనేక వ్యూహాలు పన్నుతుంది. సామధాన దండోపాయాలతో ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తుంది. ప్రజాభిమానం ఉన్న పవన్ ముందు వైసీపీ ఆటలు సాగవంటున్నారు జన సైనికులు.
లగ్జరీ లైఫ్ కనుసైగ చేస్తే చాలు అన్నీ ఆయన దరికి వచ్చి చేరుతాయి. సినిమాల్లో రారాజు, ఆయనంటే ఇష్టపడని వారు లేరు. అలాంటిది ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో వచ్చారు. ప్రజాసేవే పరమావధిగా భావించి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. 6 అడుగుల బుల్లెట్ మాదిరిగా రాజకీయాల్లో దూసుకుపోతున్నారు. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రజా సమస్యలు తీర్చేందుకు తన వంతు కృషి చేస్తానని చెప్పారు. ఈసారి ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్. అటు వైసీపీ నుంచి సీనియర్ మహిళా నాయకురాలు వంగ గీత బరిలోకి దిగారు. ఓటమి ఎరుగని నేతగా ఆమెకు పేరుంది. అందుకే ఏపీలో పిఠాపురం పాలిటిక్స్ హాట్ హాట్గా సాగుతున్నాయి. ఇక్కడి ఓటర్లు చాలా తెలివైన వారు. ఎవరిని గెలిపించాలనే విషయంపై వారికి అవగాహన ఉంటుంది. ఇప్పటికే అక్కడి ప్రజలు డిసైడ్ అయిపోయారు. ఎప్పుడూ ఎన్నికలు వచ్చినా జనాలు విలక్షణ తీర్పు ఇస్తుంటారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరులో ఉంది ఓ ప్రభంజనం. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అది ప్రపంచానికి తెలిసిపోతుంది. ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు రాజకీయాల్లో రాణిస్తున్నారు. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తూ బరిలోకి దిగారు. ఈసారి గెలుపుపై గంపెడాసలు పెట్టుకున్నారు. అటు వైసీపీ కూడా పవన్ కు చెక్ పెట్టేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఓటర్లను తన వైపు తిప్పుకునేందుకు ప్రయత్నిస్తున్నారు ఆ పార్టీ అభ్యర్థి వంగా గీత. ఇద్దరూ కాపు కమ్యూనిటీ కావడంతో భీకర పోరు సాగుతోంది. పిఠాపురంలో ఈసారి ఏపీలో హై వోల్టేజ్ పోరు నెలకొన్న నియోజకవర్గాల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేయడమే రాష్ట్రంలో అందరి చూపు పిఠాపురం వైపే. ఇక్కడ పోరు చాలా రంజుగా మారింది. పవన్ కళ్యాణ్ గెలుపు రుచి చూడాలని ఆరాటపడుతున్నారు. గత ఎన్నికల్లో గాజువాక, భీమవరంలో ఓడిపోయారు. కానీ ఈసారి పక్కా ప్లాన్తో పిఠాపురంను సెలెక్ట్ చేసుకున్నారు. ప్రచారంలో దూకుడుగా వ్యవహరిస్తున్నారు. జ్వరం వచ్చినా, హెల్త్ కండిషన్ బాగోలేకపోయినా తగ్గేదేలే అన్నట్టు ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తున్నారు. ఇప్పటికే పిఠాపురంను చుట్టేశారు. అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునేలా తాను గెలిస్తే పిఠాపురానికి ఏం చేస్తానని దానిపై ప్రజలకు వివరించారు. 2019 ఎన్నికల్లో ఫ్యాన్ గాలి ఏపీ వ్యాప్తంగా వీచింది. పిఠాపురంలో ఆ పార్టీ అభ్యర్థి పెండెం దొరబాబు 14,992 ఓట్ల తేడాతో గెలుపొందాడు. దొరబాబుకు 83,459 ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థి వర్మకు 68,467 ఓట్లు వచ్చాయి. ఇక జనసేన అభ్యర్థి మాకినేడు శేషుకుమారికి 28,011 ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి బిల్లాకుర్తి రమేశ్వర్ రెడ్డికి 1034 ఓట్లు వచ్చాయి. ఇప్పుడు మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి. మూడు పార్టీల్లో ఓట్లు కలిపితే 97,512 ఓట్లు అవుతాయి. దీన్ని బట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఈసారి ఎలాగైనా సరే ఎమ్మెల్యేగా గెలవాలని జనసేనాని పట్టుదలతో ఉన్నారు. అయితే పిఠాపురంలో వరుసగా రెండోసారి విజయం సాధించాలనే ఉద్దేశంతో వైసీపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. మండలాల వారీగా కీలక నేతలకు జగన్ బాధ్యతలు అప్పగించారు. గొల్లప్రోలు బాధ్యతలను కన్నబాబుకు అప్పగించగా యు కొత్తపల్లికి దాడిశెట్టి రాజాను, పిఠాపురం పట్టణానికి మిథున్ రెడ్డిని ఇన్ఛార్జిగా నియమించారు. మరో ఇద్దరు నేతలు ముద్రగడ పద్మనాభంతో పాటు ద్వారంపూడి చంద్రశేఖర్కి కీలక బాధ్యతలు అప్పగించారు జగన్. మిథున్ రెడ్డి రాకతో పిఠాపురంలో పొలిటికల్ హీట్ మరింత పెరిగింది. పిఠాపురాన్ని జగన్ సైన్యం చుట్టుముట్టింది. ఓటర్లను ఆకట్టుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఒక్కో ఇంటికి అదిరిపోయే ఆఫర్లు ఇస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఇద్దరు బిజినెస్ టైకూన్స్ రంగంలోకి దిగారు. పోలీసుల తనిఖీల్లో గోల్డ్ నోట్ల కట్టలు భారీగా పట్టుబడుతున్నాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరి ద్వారా వస్తున్నాయనే విషయంపై క్లారిటీ ఇవ్వడం లేదు. మరోవైపు నోట్ల కట్టలతో కాకినాడ పోర్టు తీరంలో కంటైనర్ తిష్టవేసి ఉందనే ప్రచారం జరుగుతోంది.
ఎన్నికల సమయం దగ్గర పడడంతో పిఠాపురంలో నోట్ల వర్షం కురవడం ఖాయంగా కనిపిస్తోంది. అధికార పార్టీ ఎలాగైనా గెలిచి తీరాలనే ప్రయత్నంలో అనేక వ్యూహాలు రచిస్తోంది. అయితే ప్రజల మద్దతు ఎవరికి ఉంటుంది, ఎవరికి ఓటు వేస్తే మంచి జరుగుతుందనే విషయాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. నామినేషన్ టైంలో పవన్కు జనం సునామీలా వచ్చారు. దీన్ని బట్టి ఓటర్లో నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. పిఠాపురం రూటే సపరేటు. ఇక్కడి ఓటర్ల తీర్పు విలక్షణంగా ఉంటుంది. గత 4 ఎన్నికల్లో 4 వేర్వేరు పార్టీలకు చెందిన అభ్యర్థులు గెలుపొందారు. 2004లో బీజేపీ నుంచి పోటీ చేసిన పెండెం దొరబాబు గెలిచారు. 2009లో పీఆర్పీ నుంచి vangageetha విజయం సాధించారు. 2014లో టీడీపీ రెబల్గా పోటీ చేసిన ఎస్వీఎస్ఎన్ వర్మ గెలవగా, 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసిన పెండెం దొరబాబు గెలిచారు. ఎప్పుడూ మార్పు కోరుతూ కొత్త వారిని ఎన్నుకునే ప్రజలే ఈసారి కూడా అదే ఆనవాయితీని కొనసాగిస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. పోటీలో సమవుజ్జీ ఉంటే గెలుపు ఓటములు నిర్ణయించడం కష్టంగా ఉంటుంది. జనసేన నుంచి పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ పొలిటీషియన్గానే కాదు, స్టార్ హీరో ఇమేజ్ తోడవడంతో ఈజీగా గెలుస్తారనే ధీమా ఆ పార్టీ వర్గాల్లో బలంగా ఉంది. జనసేనాని మొదటి నుంచి చెబుతున్నట్టు 1,00,000 మెజారిటీ ఖాయంగా కనిపిస్తోంది. టీడీపీ నేత వర్మ కూడా పవన్ గెలుపును తన భుజాలపై వేసుకున్నారు. తొలుత టికెట్ విషయంపై కొంత అసంతృప్తి ఉన్నా తర్వాత చంద్రబాబు హామీతో ఆయన వెనక్కి తగ్గారు. ఈసారి ఇక్కడ పవన్ కళ్యాణ్ గెలవడం ఆయనకే కాదు, పార్టీకి కూడా అత్యవసరం. 10 ఏళ్ల క్రితం జనసేన పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసిన అసెంబ్లీలో కాలు పెట్టే అవకాశాన్ని ప్రజలు ఇవ్వలేదు. అయినా వెనకడుగు వేయలేదు. బీజేపీతో కలిసి 5 ఏళ్లుగా ప్రజల్లో ఉన్నారు. అయితే ఈసారి ఎలాగైనా జగన్ను ఇంటికి పంపాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ టీడీపీతో జట్టు కట్టి ఉమ్మడి కూటమిగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. పవన్ ఢీకొట్టేందుకు వైసీపీ వంగా గీతను బరిలోకి దించింది. ఎందుకంటే ఆమెకు స్థానికతతో పాటు గతంలో ఉన్న ట్రాక్ రికార్డ్, సౌమ్యురాలు, వివాదరహిత నాయకురాలిగా గుర్తింపు ఉంది. అధికార పార్టీ చేసిన సంక్షేమ పథకాలు ఆమెను ఈజీగా పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిపిస్తారని నమ్ముతున్నారు.
పిఠాపురంలో ఓటుకు 10,000, కుటుంబానికి ₹1,00,000 ఇస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. అటు మందు ముక్కా సెపరేటు. ఓటర్లను ప్రలోభాలకు గురి చేసేందుకు అధికార పార్టీ నేతలు చేయని ప్రయత్నాలు లేవంటూ జనసేనాని ఆరోపించారు. యువత పవన్ కే జై కొడుతున్నట్టు తెలుస్తోంది. ఎవరెన్ని కుట్రలు చేసినా ఈసారి తన గెలుపును ఎవరూ ఆపలేరని చెబుతున్నారు పోరు కెరటం పవన్ కళ్యాణ్.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం ఒక ఇంపార్టెంట్ నియోజకవర్గం అయిపోయింది. ఇంపార్టెంట్ అంటే ఓ పెద్ద నాయకుడు నిలబడ్డాడు ఓ పార్టీ తరఫున, ఆయన ఓడించాలని ఇంకో పార్టీ కూడా ప్రయత్నం చేస్తాం. ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రిన్సిపల్తో ఓడిద్దాం మనిషిని, ఆయన మీద ఆయన పనిచేయలేదు నియోజకవర్గానికి అని కాకుండా డబ్బే వెపన్గా తీసుకుని డబ్బే వాడి డబ్బునే వాడుకుందాం, ఓటర్లకి ఎంతైనా పెడదాం, ఒక 50,000 మంది ఓటర్లు మనం కాసుకుంటే మనం ఎలక్షన్ అయిపోయింది కదా అని మనం భావించవచ్చు. అందువల్ల ఈ పని పిఠాపురంలో జరుగుతుంది. విశేషంగా డబ్బు ఖర్చు పెడుతుంది. ఆంధ్రప్రదేశ్కి ఈ అలవాటు అయిపోయింది 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు బట్టి. విశేషంగా డబ్బు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలు వస్తే ప్రభుత్వం ఫామ్ చేసుకుని రాష్ట్రం రాష్ట్రం మనది అయిపోతుంది, అధికారం వస్తుంది. ఒక మల్టీనేషనల్ కంపెనీ కంటే విశేషంగా మనకి ఒక రాష్ట్రమే చేతిలోకి వస్తుంది అది అన్ని రాజకీయ పార్టీలకు తెలిసిన విషయం. ఆ ప్రయత్నంలోనే ఉన్నారు.
పవన్ కు మెగా ఫ్యామిలీ నుంచి ఫుల్ సపోర్ట్ లభిస్తుంది. చివరికి చిరంజీవి పార్టీ ఫండ్ గా 5 కోట్ల చెక్ ను అందజేశారు. ఇండైరెక్ట్ గా తమ్ముడికే తన మద్దతంటూ ఇండికేషన్స్ ఇచ్చేశారు. మరోవైపు నాగబాబు, పలువురు సినీ ప్రముఖులు కూడా పిఠాపురంలో జనసేనాని తరపున ప్రచారం చేస్తున్నారు. ఇక హోటల్స్, లాడ్జీలన్నీ హౌస్ఫుల్ బోర్డులతో దర్శనాన్నిస్తున్నాయి. ఎప్పుడూ ఎన్నడూ చూడని వారు పిఠాపురంలో వచ్చి పవన్ గెలుపు కోసం కృషి చేస్తున్నారు. అటు వంగ గీతా కోసం ముద్రగడ పద్మనాభం పనిచేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ పిఠాపురం ప్రజలకు 6 గ్యారంటీలు ప్రకటించారు. తాను గెలిస్తే నియోజకవర్గ జనాలకు ఏం చేస్తానో వివరించారు. యువతకు ఉద్యోగాల కల్పన, చేనేత రంగం అభివృద్ధి, ఆధ్యాత్మిక కేంద్రంగా పిఠాపురం, పర్యాటకంగా అభివృద్ధి, మత్స్యకారుల కోసం ప్రత్యేక జట్టీలు, కోస్టల్ కారిడార్ మీద ప్రత్యేక ఫోకస్ పెడతానని హామీ ఇచ్చారు. తాను గెలిచిన తర్వాత పిఠాపురం ఇలా ఉంటుందనేది ట్వీట్ చేశారు.
పిఠాపురం నుంచి పవన్ బరిలోకి దిగడంతో అక్కడ ఉన్న లాడ్జీలు, హోటల్స్ అన్నీ కూడా హౌస్ఫుల్ అయిపోయాయి. అక్కడ నో వేకెన్సీ బోర్డులే కనిపిస్తున్నాయి. మే 11న ప్రచారం ముగుస్తుంది. బయట నుంచి వచ్చిన వారు ఎవరూ ఉండకూడదు. దాంతో అప్పుడే ఖాళీ అవుతాయి. అప్పటి వరకు ప్రచారం హోరెత్తిపోవాల్సిందే. ఇక పిఠాపురంలో వివిధ పార్టీలకు చెందిన కీలక నాయకులు, ప్రముఖులు దండయాత్ర చేసినట్టుగా వస్తుంటే లాడ్జీలు, హోటల్స్ సరిపోవడం లేదట. ఈ నెల 11 వరకు ఉండేందుకు ఇళ్లను కూడా అద్దెకు తీసుకుంటున్నారు. దాంతో ఇళ్లు కూడా ఎక్కడ చూసినా హౌస్ఫుల్తో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపు కోసం రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి నాయకులు, అభిమానులు, పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు పిఠాపురానికి వచ్చి విడిది చేస్తున్నారు. పిఠాపురంలో రాజకీయ సందడి మామూలుగా లేదు. ఎక్కడ చూసినా గోదావరి భాష యాసను డామినేట్ చేస్తూ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కొత్త ముఖాలు కనిపిస్తున్నాయట. పవన్ కోసం పెద్ద ఎత్తున బెటాలియన్స్ దిగిపోతున్నాయని అంటున్నారు. ఈసారి పవన్ గెలుపు కాదు, ఆయనకు భారీ మెజారిటీ తీసుకుని రావాలని, అది కరువు తీరిపోయేలా ఉండాలని తాపత్రయపడుతున్నారు. దాంతో పిఠాపురంలో ప్రతి ఒక్క ఇంటికి పదుల సంఖ్యలో కాదు, వందల సంఖ్యలోనే నాయకులు జనసేన తరపున కనిపిస్తున్నారు. ఎక్కే గుమ్మం దిగే గుమ్మం అన్నట్టుగా ఒకటికి రెండుసార్లు ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్తున్నారు. ఇక పిఠాపురంలోనే మెగా బ్రదర్ నాగబాబు మకాం వేశారు. మొత్తం పవన్ ఎన్నికల ప్రచారం అంతా ఆయనే చూస్తున్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ కోసం మెగా కుటుంబ సభ్యులంతా ఒక్కొక్కరుగా పిఠాపురంలో ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికే బాబాయి కోసం వరుణ్ తేజ్ వచ్చి భారీ రోడ్ షో నిర్వహించాడు. ఇప్పుడు మరో మెగా హీరో పవన్ మేనలుడు వైష్ణవ్ తేజ్ వచ్చి ప్రచారంతో హోరెత్తించి కార్యకర్తల్లో ఫుల్ జోష్ నింపారు. అటు జబర్దస్త్ టీం సభ్యులు కూడా తమ వంతుగా పిఠాపురంతో పాటు జనసేన అభ్యర్థుల గెలుపు కోసం క్యాంపెయిన్ చేస్తున్నారు.
2019 ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా గెలిచిన వంగా గీత ఈ ఎన్నికల్లో పిఠాపురం నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా పవన్ పోటీ చేస్తుండటంతో వంగా గీతలో ఎక్కడూ ఆందోళన మొదలైనట్లు తెలుస్తోంది. కాపు సామాజిక వర్గం ఓట్లు 91,000 నియోజకవర్గం కావడంతో అటు వైసీపీ నుంచి ఇటు జనసేన నుంచి ఇద్దరూ కాపులే పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో కాపు ఓట్లతో గెలిచిన వైసీపీ ఈసారి కూడా ఆ సామాజిక వర్గం తమ వైపే ఉందని గట్టిగా నమ్ముతూ గీతను పోటీకి దింపారు. అయితే పవన్ రాకతో ఒక్కసారిగా సీన్ మారిపోయిందని సర్వేలన్నీ చేయించిన తర్వాతే పవన్ ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నట్లు ప్రకటించినట్లుగా ఆ పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. వార్ వన్ సైడ్ అవుతుందని జన సైనికులు గట్టిగానే చెప్పుకుంటున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రాష్ట్రం మొత్తం ఈరోజు పిఠాపురం వైపు చూస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఇదే అవకాశంగా తీసుకొని వైసీపీ వాళ్ళు పిఠాపురం రాజకీయాల మీద లేనిపోని స్పెక్యులేషన్స్ క్రియేట్ చేయాలని చూస్తున్నారు, లేనిపోని ప్రలోభాలు పెట్టడానికి చూస్తున్నారు ప్రజల్ని. ప్రజలందరూ కూడా చాలా విఘ్నులు పిఠాపురంలోని ప్రజలు. అండ్ వాళ్ళకి ఆల్రెడీ అర్థమైంది, పవన్ కళ్యాణ్ గారు కేవలం పోటీ చేస్తున్నారనే విషయం తెలియగానే రాష్ట్రమే కాదు దేశంలోనే పిఠాపురం గురించి చెప్పుకుంటున్నారు. ఈరోజు పిఠాపురంలో రెండే రెండు ఫేమస్, ఒకటి దత్తాత్రేయ స్వామి, రెండు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి గర్వంగా పిఠాపురం ప్రజలు చెప్పుకుంటున్నారు. వీళ్ళు ఏదైతే ప్రలోభాలు పెడుతున్నారో ఈ ప్రలోభాలకి ప్రజలు ఎవరు లొంగరు. పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు అనే విషయం వైసీపీ వాళ్ళకి కూడా తెలుసు. కేవలం ఈ స్పెక్యులేషన్స్ క్రియేట్ చేయడం వల్ల రాష్ట్రంలో ఏదో వ్యతిరేక పవనాల్ని కాస్త సానుకూలంగా మార్చుకోవచ్చు అనే విఫల యత్నాలు చేస్తున్నారు సార్ వైసీపీ వాళ్ళు. మీరు ఈ డబ్బు పంచినా, బంగారం పంచినా, ఏం పంచినా కూడా ప్రజలు వాళ్ళ ఆత్మగౌరవాన్ని, భవిష్యత్తుని, అలాగే పిఠాపురం అభివృద్ధిని తాకట్టు పెట్టుకోదలుచుకోలేదు. ఎందుకంటే గతంలో భీమవరం, గాజువాక ప్రజలు ఏదైతే అనుకోకుండా తప్పు చేయడం జరిగిందో దానివల్ల వాళ్ళు ఎంత బాధలు పడ్డారో, ఎంత ఇబ్బందులు పడ్డారో వాళ్ళకి తెలుసు. కాబట్టి పిఠాపురం ప్రజలు చాలా విజ్ఞతతో ఆలోచిస్తారు. అందరూ కూడా ఓపెన్గా వచ్చి పవన్ కళ్యాణ్ గారికి మేము మద్దతు ఇస్తాం, ఈసారి పవన్ కళ్యాణ్ గారికి కోటేస్తామని చెప్పి మహిళలు పెద్ద ఎత్తున ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి అండగా నిలవడం జరుగుతుంది.
కాపుల ఓట్లను చీల్చడం ద్వారా పవన్ గెలుపును అడ్డుకోవచ్చన్నది జగన్ ప్లానట. ఇందులో భాగంగానే కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభాన్ని పార్టీలోకి చేర్చుకున్నారని స్థానికంగా పెద్ద చర్చే జరుగుతోంది. ఇదివరకు ఎమ్మెల్యేగా ఉన్న పెండెం దొరబాబుపై నియోజకవర్గంలో తీవ్ర వ్యతిరేకత ఉండడంతో ఎంపీగా ఉన్న వంగా గీతను ఇక్కడి నుంచి పోటీ చేయిస్తున్నారు. అయితే ఇదే వైసీపీకి పెద్ద మైనస్గా భావిస్తున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. ఇటీవల సర్వేలో పవన్ బంపర్ మెజారిటీతో గెలవబోతున్నారని తేలడంతో మార్పులు చేర్పులు చేసినా ప్రయోజనం లేకపోయిందా అని వైసీపీ అధిష్టానం డైలమాలో పడిందట. 2019 ఎన్నికల్లో గాజువాక, భీమవరం స్థానాల్లో ఓడిన పవన్ను ఈసారి పిఠాపురం నుంచి గెలిపించి చట్టసభల్లోకి పంపాలని కాపులు ఫిక్స్ అయ్యారట.
నీకు డబ్బు ఉంటే నిలబడు, నువ్వు పార్టీ వెనకాల తిరిగి ఆ నేతకి శుభ్రంగా డబ్బులు దూరబోసావంటే నిలబడు. నీకు ఆ కులం కూడా కలిసి వస్తే విశేషం. అవన్నీ కలిసిన వాళ్ళే పోటీ చేస్తున్నారు. రాష్ట్రం మారిపోతుందా 2024 తర్వాత? ఏమన్నా మార్పులు వస్తాయా? అంటే ఏం రావు. ఇప్పుడు ఏ ర్యాంక్ ఉన్నదో ఆంధ్ర ఇండియాలో ఆ ర్యాంకే ఉంటాయి. మిగతా రాష్ట్రాలు ముందరికి వెళ్ళిపోతాయి. ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉన్నదో అక్కడ ఉంటుంది. అంటే నేనేమి పెసిమిస్టిక్గా డిప్రెషన్గా చెప్పట్లేదు, పరిస్థితులు అలా ఉన్నాయి. మార్చే సమయం వచ్చేయంటే ప్రకృతి మార్చాలి. ప్రజల్లో ఆ ధైర్యం, ఆ ఎనర్జీ ఉన్నదా మార్పు తేవటానికి ఎలక్షన్లో రాజకీయంలో అంటే అది కనపడట్లేదు. కానీ యువకులు ఏమన్నా ముందరకు వస్తారా? అదే అది కనపడట్లేదు. తప్పకుండా చిన్న రాష్ట్రం అయిపోయాక విశేషమైన రాజకీయం ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ పాలిటిక్స్ అన్ని పక్కల్లో ఉండి ఇది కమర్షియల్ పాలిటిక్స్ అయిపోయింది. అందరికి తెలిసిన సత్యమే చెప్తున్నా. మార్పు అనేది తొందరగా వస్తుంది అని కోరుకుంటున్నాను, కానీ అంత వెలుగు మాత్రం నాకు కనపడుతుంది.
పిఠాపురం నియోజకవర్గంలో మొత్తం 2,30,000కు పైగా ఓట్లున్నాయి. ఇందులో 40% పైగా కాపు సామాజిక వర్గం ఓట్లున్నాయి. వారే డిసైడింగ్ ఫ్యాక్టర్స్ కూడా. వాళ్ళు ఎటువైపు మొగ్గితే వారిదే విజయం. ఇక్కడ ఓటర్లు ఎప్పుడూ విలక్షణ తీర్పిస్తూ ఉంటారు. ఒకసారి గెలిచిన పార్టీ మరోసారి గెలవదు. ఈసారి కూడా అదే సెంటిమెంట్ ను అప్లై చేస్తారా లేదా అనేది వేచి చూడాల్సిందే.